రేపు పది గంటలకు dsc notification, పదకొండు వేల పైన పోస్టులతో mega dsc notification విడుదల. మే మూడో మూడవ వారంలో పరీక్ష, పది రోజుల పాటు నిర్వహణ. పాత నోటిఫికేషన్కు ఇచ్చిన దరఖా వచ్చిన దరఖాస్తులను పరిగణలోకి తీసుకునేలా సాఫ్ట్వేర్ తయారీ. గత డిఎస్సి కన్నా పోస్టుల సంఖ్య పెరగడంతో భారీగా దరఖాస్తులు రావచ్చని అంచనా. ప్రశ్నాపత్రాలు మొదలు ఫలితాల వరకు సాంకేతికతను వినియోగించనున్నట్లు ప్రకటన. సో ఎస్జిటి పోస్టులే ఎక్కువ. విద్యాశాఖలో మొత్తం ఇరవై ఒక్క వేల టీచర్ పోస్టులు ఖాళీలు ఉన్నట్లు లెక్కగట్టారు. వాటిలో ఎస్జిటిలను నేరుగా నియమించడానికి వీలుంది. కాబట్టి ప్రస్తుతం డిఎస్సిలో ప్రకటించే డిఎస్సిలో ప్రకటించే పదకొండు వేల అరవై రెండు పోస్టులు ఆరు వేల ఐదు వందల పోస్టులు ఎస్జిటిలో ఉంటే ఉంటే వీలుంది. స్కూల్ అసిస్టెంట్ ఖాళీలపై మరికొన్ని స్పష్టత రావాల్సి ఉంది. పదోన్నతుల ద్వారా ఎస్జిటిలో డెబ్బై శాతం వరకు భర్తీ చేస్తారు. మిగిలిన ముప్పై శాతం నేరుగా నియామకం చేపడతారు. పదోన్నతులకు సంబంధించి న్యాయ వివాదం ఉండటంతో ఎస్ఏ పోస్టులపై ఓ నిర్ణయానికి రాలేకపోతున్నారు. కాబట్టి పదిహేను వేల నుంచి పదిహేను వందల నుంచి రెండు వేల వరకు ఎస్ఏ పోస్టులు నేరుగా డిఎస్సి ద్వారా చేపట్టే వీలుంది. భాషా పండితులు, పీఈటీలు, ఇతర పోస్టులు కలుపుకొని మొత్తంగా పదకొండు వేల పోస్టులు ఉండే వీలుందని తెలుస్తుంది. గత ఏడాది ప్రకటించిన ప్రకటించిన డిఎస్సి లక్ష డెబ్బై ఏడు వేల దరఖాస్తులు వచ్చాయి. ఈసారి పోస్టులు పెరగడంతో భారీగా దరఖాస్తులు వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. సో మొత్తం ఏం చూసుకున్నట్లయితే డబల్ డిఎస్సి mega dsc అయితే రాబోతుంది. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.